దేవుడు ఏదైనా కార్యం స్టార్ట్ చేశాడనుకోండి, ఆ కార్యం ఎవరు ఆపగలరు? సాతాను శక్తులు ఎన్ని చేసినప్పటికీ దేవుడి కార్యంని ఆపలేవు, ఆపలేవు. ఎందుకంటే దేవుడు శక్తిమైన వాడు, దేవుడు ఉన్నతమైన వాడు, దేవుడు అధికారి, దేవుడు బలం శ్రేష్టమైనది. కాబట్టి ఏ మనుషుడు కూడా దేవుడు ఇచ్చింది తీయలేడు, దేవుడు ఒక్కడే తీయగలడు. ఆనాడు యోబు తనకు కలిగి ఉన్న ఆస్తి మొత్తము చాలా రెట్లు ఎక్కువ ఉన్నప్పటికీ సాతాను వెళ్ళి దేవుడి దగ్గర అడుక్కున్నాడు. ఏమని? అవన్నీ తీసేస్తే వాళ్ళు నిన్ను మర్చిపోతారు అని అన్నాడు. కానీ యోబు అలా మర్చిపోలేదే. అన్నీ తీసేసినప్పుడు కూడా ఏమీ జరగలేదే. యోబు విశ్వాసం కనబరుచుకున్నాడే. తర్వాత యోబుకి ఏమైంది? రెండంతలుగా రెండంతలుగా మేలు పొందుకున్నాడు, డబల్కి డబల్ పొందుకున్నాడు. యోబు ఐశ్వర్యం పొందుకున్నాడు, ఆస్తిని పొందుకున్నాడు, అనేకమైన దీవెనలు పొందుకున్నాడు. యోబు విశ్వాసము తన ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళింది. దేవుడు ఏదైనా ఇచ్చాడు అంటే ఏ మనుషుడు కూడా ముట్టలేడు, ముడితే దేవుడే చూసుకుంటాడు. కాబట్టి ఆనాడు యోబు విషయంలో కూడా సాతాను ఎన్ని విధాలుగా చేసినప్పటికీ లాస్ట్కి దేవుడిని వెళ్ళి అడుక్కోవడం జరిగింది. దేవుడు పరీక్షించాడే కానీ ఆ పరీక్షలో యోబు మేలును పొందుకున్నాడు, డబల్కి డబల్ రెట్లు పొందుకున్నాడు. ఈరోజు నీ విషయంలో కూడా నిన్ను ఎవరైనా హింసిస్తున్నారేమో, నిన్ను చిత్రహింసలు చేస్తున్నారేమో, నీ లైఫ్లో ఎవరైనా ఉన్నారేమో, నీకు ఏ విషయంలో నీకు ఇబ్బంది పెడుతున్నారేమో, లేదా నీకు ఏది దేవుడు ఇచ్చాడేమో, ఆ ఇచ్చిన దాన్ని ఎవరైనా కానీ దాన్ని ముట్టాలని, తాకాలని, లేదంటే ఏదైనా చేయాలని చేస్తున్నారేమో, దేవుడు నీ తోడై ఉన్నాడు, మీ కార్యములు సఫలమగును అని దేవుడు ఈ ఒక వాగ్దానంతో చెప్తున్నాడు. ఏదైనా నీ దగ్గర రావాలంటే దేవుణ్ణి దాటి రావాలి. అటు మనుషుడు ఎవడైనా ఉన్నాడా? ఉంటే వాళ్ళు వల్ల కాదు, ఉంటే వాళ్ళ వల్ల కాదు. వాళ్ళైతే ఏదైతే రచిస్తున్నారో వాళ్ళ జీవితంలో అదే జరుగుతుంది. కాబట్టి దేవుడు ఏదైనా కార్యం తలపెట్టాడంటే ఆ కార్యం ఎవరూ ఆపలేరు, చేయలేరు. చేసినా కూడా వాళ్ళే ఆ హింస గుండా వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి దేవుడి కార్యములు అద్భుతమైనవి. కాబట్టి ఈరోజు నీ లైఫ్లో కానీ ఎవరి లైఫ్లో కానీ దేవుడు కార్యం చేయాలి అంటే దేవుని మీద విశ్వాసం ఉండాలి. దేవుడి పట్ల ఉన్నతమైన ప్రణాళిక నువ్వు కలిగి దేవుడి కోసం విశ్వాసంతో ఉండాలి. దేవుడు ప్రార్థన చేయాలి. దేవుడు నీ పట్ల అద్భుత కార్యములు చేస్తాడు అనేది ఈరోజు వాగ్దానంతో వాక్యం దేవుడు సూటిగా స్పష్టంగా మనతో మాట్లాడాడు. ఆమేన్.